దేశంలోనే మొట్టమొదటిసారిగా చెరువులను, కుంటలను, నాలాలను కాపాడేందుకు గ్రేటర్ హైదరాబాద్లో ప్రవేశపెట్టిన హైడ్రా ఏదైతే ఉందో గత ఏడాది జూలై 20ని హైడ్రా స్టార్ట్ అయింది. అప్పటి నుంచి దాదాపు 200 ఎకరాలకు పైగా ప్రభుత్వ స్థలాలను స్వాధీనం చేసుకుని చెరువు శిఖం భూముల్లో కావచ్చు, బఫర్ జోన్లో కావచ్చు, నాలా ప్రాంతాల్లో కావచ్చు, ఎఫ్టీఎల్ ప్రాంతాల్లో కావచ్చు, ఏవైతే ఆక్రమణలు ఉన్నాయో వాటిని పూర్తిగా తొలగించి హైదరాబాద్కి పూర్వవైభవం తీసుకొచ్చింది. ఒకప్పుడు చూసుకున్నట్టయితే హైదరాబాదు దాదాపు 185 చెరువులు ఉండేవి. ఆ చెరువులను పరిరక్షించుకుంటూ హైదరాబాద్లో ఎలాంటి మంచి వాతావరణం చోటు చేసుకునేలాగా హైదరాబాద్ తీర్చిదిద్దారు. ఈ క్రమంలోనే ఎదురవుతున్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించే క్రమంలోనే కొన్ని సవాళ్ళు ఎదురైనప్పటికీ వాటిని కూడా పూర్తిగా తొలగించేందుకైతే, ఆ సవాళ్ళను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకైతే హైడ్రా సిబ్బందితో పాటు హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా సమాయత్తమయ్యారు. ఇందులో భాగంగా ప్రస్తుతం ఎదురవుతున్న సవాళ్ళతో పాటు కొన్ని ఆటంకాలు, అదేవిధంగా కొన్ని కబ్జాదారులు ఎదురవుతున్న లీగల్ పరంగా ఎదురవుతున్న, న్యాయపరంగా ఎదురవుతున్న చిక్కులను కూడా పరిష్కరించుకుంటూ ముందుకు దూసుకుపోతున్న పరిస్థితి. దీనికి సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డ్రీమ్ ప్రాజెక్టుగా పేర్కొనవచ్చు. హైడ్రా ఏదైతే ఉందో హైడ్రాను పూర్తి స్థాయిలో అమలు చేసి హైదరాబాద్ నగరంలో చెరువులను, కుంటలను, నాలాలను పూర్తిగా సాఫీ చేసేలాగా, హైదరాబాద్ను పూర్తిగా పూర్వవైభవం తీసుకొచ్చేలాగా రూపొందించేందుకు సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సహకారం అందిస్తూ హైడ్రా ముందుకు దూసుకుపోతుంది. ఈ క్రమంలోనే హైడ్రా చేపడుతున్న పనులు ఏవైతే ఉన్నాయో వాటిని ఇతర నగరాల వారు కూడా ఆదర్శంగా తీసుకున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఢిల్లీ మున్సిపల్ అధికారులు అయితే హైదరాబాద్ చేస్తున్న కార్యక్రమం పరిశీలించారు. ఇందులో భాగంగానే అంబర్పేటలో బతుకమ్మ కుంట ఏదైతే ఉందో కేవలం 3 నెలల్లోనే గత ఎన్నో సంవత్సరాలుగా అది బతుకమ్మ కుంట పూడుకుపోయింది. ఆ బతుకమ్మ కుంట నాది అంటూ ఒక వ్యక్తి కోర్టులో కేసు వేసిన దాకా వెళ్ళింది. ఆ పరిస్థితిని పూర్తిగా పరిశీలించి, ఆ ప్రాంతాన్ని పూర్తిగా పరిశీలించి సర్వే ప్రకారం సరిహద్దులు నిర్ణయించి కేవలం 3 నెలల వ్యవధిలోనే బతుకమ్మ కుంటను పూర్తిగా తీర్చిదిద్దిన పరిస్థితి ఉంది. అందంగా, ఆకర్షణీయంగా బయటకు కనబడేలాగా తీర్చిదిద్దారు. చుట్టుపక్కల వరద నీరు పోయింది కూడా ప్రత్యేక కాలువలు ఏర్పాటు చేశారు. పూర్తిగా అందంగా మారిన బతుకమ్మ కుంటను చూసి ఢిల్లీ మున్సిపల్ అధికారులు అయితే ఆనందం వ్యక్తం చేశారు. ఇలాంటి హైడ్రా లాంటి సంస్థలు మా దగ్గర కూడా ఉండాలి, ఇతర నగరాల్లో కూడా ఉండాలి, ఇతర రాష్ట్రాల్లో కూడా ఉండాలి. ఏవైతే ప్రకృతి సహజ వనరులు మాయమైపోతున్నాయో వాటిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి వాళ్ళు కితాబునిచ్చిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ప్రస్తుతం చూసుకున్నట్టయితే మిగిలిన చెరువులు ఏవైతే చెరువులు కూడా అందంగా తీర్చిదిద్దేందుకైతే హైడ్రా ముందుకు దూసుకుపోతూ వస్తుంది.